తిరుపతి జిల్లా వెంకటగిరి ఇరవై వార్డు అరవపాలెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఆయనకు స్థానిక నాయకులు శాలువాలతో ఘనంగా సన్మానించారు. తెలుగుదేశం ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలను వార్డు ప్రజలకు వివరించారు. వార్డు ప్రజలు శ్మశానానికి కాంపౌండ్ వాల్ కావాలని అడగగా ఎమ్మెల్యే మంజూరు చేశారు. ప్రజలు ఆయనకి ధన్యవాదాలు తెలియజేశారు. కురుగుండ్ల మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమన్నారు. ఇరవైవ వార్డులో సమస్యలన్నింటినీ గత వైసీపీ ప్రభుత్వం గాలికి వదిలేసిందన్నారు. ఒక్క టీడీపీ ప్రభుత్వం వచ్చాక వార్డులో అనేక సమస్యలను పరిష్కరించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, పట్టణ అధ్యక్షులు, తిరుపతి పార్లమెంట్ కమిటీ సభ్యులు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, నియోజకవర్గ అనుబంధ కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈశ్వర ఇల్లు కదా. కాదు, రాజుగాడు, రాజు సామేలు మామ అల్లుడు. ఈశ్వర ఇల్లు ఆ లోపల
ఖాళీగా ఉన్నారా?
వచ్చిందా మొన్న?
ఎంతమంది మీరా? నువ్వు మీ అక్క, మీ అమ్మ చదువుతుందా? ఏం చదువుతుందా అమ్మా? ఎంత వచ్చింది మీ అక్కకి? ఇరవై ఆరు వేలు వచ్చింది. ఇంకన్నా పెన్షన్ చదువుతుందా?
ఇట్లా ముందుకు రమ్మను, పాపను ఆడ కూర్చోబెట్టు.
ఏడు మన నలుగురు పిల్లకాయలా ఉన్నారా?
నాకు ఆయన డబ్బులు సాల్తలా, నాకు మందులకే సరిపోతుంది. తిండి చేస్తావు సార్, మాత్రలు మింగుతావు, తిండి కాబల్లా.
సరే, నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్లో పో, ఒకసారి చూపి. వాళ్ళు మంచి మెడిసిన్స్ ఇస్తారు, ఫ్రీగా ఇస్తారు.
ఆ గవర్నమెంట్ మాత్రలు నాకు పట్టలే సార్. ఏ పౌరాన్ని మాత్రలు అయ్యి.
నువ్వు ఇప్పుడు కాదమ్మా, ఇంత ముందు ఎప్పుడో కదా వాడావు.
అనబాక, ఈయనే గవర్నమెంట్ కదా,
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోయావా?
నువ్వు అడిగేది పెన్షన్ కూడా గవర్నమెంట్ నుంచే కదా.
ఉండు కాదమ్మా, ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోయావు నువ్వా?
తల్లికి వందనం.
ఎంత వచ్చిందా? ఇరవై ఆరు వేలు వచ్చింది.
ఇద్దరు పిల్లకాయలు ఉంటే ఇద్దరికి వచ్చింది. ఎవరు ఇప్పించారా? సారు. లోకల్గా మన ఎమ్మెల్యే గారు.
రెండేనా? గ్యాస్ డబ్బులు పడ్డా?
ఉచిత బస్సు.
మీ నాయనకి ఏమన్నా మన జిల్లాలో పరిపాలన బాగుందా?
బాగుంది సార్. స్కూల్ యూనిఫామ్లు కానీ పిల్లలకి బుక్స్ కానీ అన్నీ బాగున్నాయి సార్.
కాబట్టి శాశ్వతంగా శాశ్వతంగా మీరు చదువుకుంటున్నారు.
సార్ కొంచెం స్కూల్ గురించి చూడండి సార్.
ఏ
స్కూల్ వచ్చి ఇక్కడ ఉండే పిల్లల్నంతా వేరే స్కూల్కి మార్చారు సార్. ఇక్కడ ఇప్పుడు త్రీ మెంబర్సే ఉన్నారు పిల్లలు. అవి కొంచెం చూడండి సార్. మా పిల్లలకి అక్కడ అక్కడికి వెళ్ళి రావాలంటే కష్టం.
ఓకే.
పెళ్లి కాలేదు.
లేదు పిల్లలు
ధర్మ కోడాలని ఎట్ట మర్చిపోద్దా?
కాదు కాదు, రేపు మళ్ళా
కాదు, పుట్టిన పాట మా కాదు, మేము అది ఇక్కడ ఎట్ట మర్చిపోతాం మేమా?
ఇంకా
పరిపాలన ఎలా ఉంది?
అది బాగానే సార్.
పరిపాలన ఎట్టుంది? మీకు వస్తుంది నాలుగు వేలు వస్తుందా? ఇద్దరు ఉన్నారు. తల్లి మనం రావాలా? ఇద్దరికి మీకు ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుంది. ఇంకో ఐదు వేలు ఏంది? పదహైదు వందల పదహైదు వందలు తగ్గించుకోండి దాన్ని.
ఐదు.
ఒకరు కాదయ్యా, అరవై మందికి ఒకరు.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
గత ప్రభుత్వంలో చేసినట్టు పనులే కనిపిస్తూ ఉన్నాయి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ పని లేదు. ఇవంతా కూడా ఆ రోజు మనం రోడ్లు వేసాం, డ్రైన్స్ కట్టాం, అన్ని రకాలుగా పనిచేసాం. అది అందరూ తెలుసు కదా.
కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం ఉంటేనే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. వేరే ప్రభుత్వాలు వస్తే ఖచ్చితంగా ఏమీ చేయరు, వాళ్ళు జోబులు నింపుకొని పోతూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఒకే పార్టీ ఉంటే రాష్ట్రంలో బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. మీ పిల్లల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఒక్కోసారి ఒక్కొక్క పార్టీ మారుతూ ఉంటే అభివృద్ధి చేయలేరు, ఎందుకంటే మధ్యలో ఆగిపోతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు చేసే పని వాళ్ళు చేయరు. కాబట్టి అది మనలో లేదు, మన పార్టీలో లేదు, అవతల పార్టీకి ఉంది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల గురించి కానీ రాష్ట్రాల గురించి కానీ పట్టించుకునే దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడు కూడా తెలుగుదేశం ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. బయట దేశాల్లో ఒకే పార్టీ ఉంటుంది, అందుకని ఆ దేశాలు బ్రహ్మాండంగా డెవలప్ అవుతున్నాయి. మనం కాలేకపోతున్నాం అంటే ఇదే కారణం. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉంటే ఎవరూ చేయలేరు. కాబట్టి ఇది గమనించి మీరు శాశ్వతంగా తెలుగుదేశం అని ఉంటే అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. మన పిల్లల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇంటింటికి తెలుగుదేశం తొలి ఏడాది అంటే ఒక సంవత్సరం అయింది మన ప్రభుత్వం వచ్చి. అందుకని ఈ సంవత్సరంలో మనం ఏమేం పనులు చేసామని అన్నింటిలో కూడా ఇదే విధంగా పాంప్లెట్ తెలియపరిచి చెప్తా ఉన్నాం. ఈ సంవత్సరంలో ప్రభుత్వం ఏమేం పనులు చేసింది, అందుకని సుపరిపాలనలో తొలి అడుగు సంవత్సరం అయింది కాబట్టి చేసిన పనులన్నీ కూడా ఈ పాంప్లెట్లో ఉంటాయి. ఊరికే మాట చెప్పేది కాదు. కాబట్టి అందరూ కూడా గమనించాలా. కాబట్టి అందరూ రాబోయే రోజుల్లో కూడా మళ్ళా తెలుగుదేశం రావాలని చెప్పని కోరుకుంటూ రెండు వందల పద్నాలుగు మంది మొత్తం నగదు మరి రెండు కో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందలు ప్రతి నెల ఈ రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు మీ అకౌంట్లో పడుతుంది. అదేవిధంగా కొత్తగా మంజూరైనటువంటి వితంతు పెన్షన్లు వచ్చే నెలలో కూడా వస్తాయని చెప్పి కూడా తెలియజేస్తూ మొత్తం పెన్షన్లు పది వచ్చున్నాయి. మొత్తం పెన్షన్లు రెండు వేల ఇరవై ఆరు అవుతా ఉన్నాయి, రెండు వందల ఇరవై ఆరు రెండు వందల ఇరవై ఆరు అవుతున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మహిళలకి ఆగస్టు పదహైదో తారీఖు జిల్లాలో ఎక్కడ పోయినా కానీ బస్ ఛార్జీ లేకుండా ఉచితంగా పోయేటట్టు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఆగస్టు పదిహేను నుంచి అమలవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కానీ మీ మీ పక్క నుంచి ఇంకో ఇంకో ప్రాంతానికి మార్చి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనుకున్నాం. ఇప్పుడే కమిషనర్ కూడా చెప్పాం, ఆయన కూడా స్పందించి తొందరలో చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషహీద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు జూలై ఆరవ తేదీ నుండి పదవ తేదీ వరకు జరుగును. జూలై ఆరవ తేదీ ఆదివారం సందల్మాలి, ఏడవ తేదీ సోమవారం గంధ మహోత్సవం, ఎనిమిదవ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, తొమ్మిదవ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, పదవ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు. షేక్ అబ్దుల్ అజీజ్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్, విజయవాడ.